స్టార్ట్. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా తేలప్రోలు శ్రీదేవిని అందరం కలిసి కోరుకొని ఒక దళిత మహిళగా గెలిపించాలని చెప్పి, గ్రామ సర్పంచ్గా గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళం కూడా ముందుకు అడుగు వేస్తున్నాం. కానీ మాకు ఈ రోజు కూడా అందరూ కూడా జనంలోకి వెళ్తుంటే అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గడప గడప తిరుగుతుంటే అందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి, రైతుకు బోనస్ పడుతుంది, ఆడవారికి ఉచిత బస్సు ఉంది, మొన్న అదేవిధంగా బతుకమ్మ చీరలు ఇచ్చారు. ఆ ప్రభుత్వంలో ఏమి ఇచ్చినా కానీ మన ప్రభుత్వంలో అందరికీ ఎమ్మెల్యే గారు కూడా కట్టుకుంది, రాగమయి గారు కూడా. సో అందరూ సంతోషంగా ఉన్నారు. ఈసారి రెండు వందల ఓట్ల మెజార్టీతో తేలప్రోలు శ్రీదేవి గెలవబోతుంది. జై కాంగ్రెస్.
నూతనకల్ గ్రామం గ్రామంలో ఈరోజు గడప గడప తిరుగుతూ ఓట్లు అడిగితూ ప్రెసిడెంట్ గా పోటీ చేసే శ్రీదేవి గారికి నాలుగో వార్డు స్వప్న ఓట్లు ఇంటింటికి గడప గడప తిరిగి ఓట్లు అడుగుతున్నాము. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థనిస్తున్నాను.
నా పేరు నాయుడు స్వప్న.
నేను నాలుగో వార్డు
నేను నూతనకల్లు గ్రామ పంచాయతీకి నాలుగో వార్డుకి పోటీ చేస్తున్నాను.
ఓటు వేసి
నాకు ఓటు వేసి అందరూ గెలిపించగలరు.
గెలిపి గెలిపించగలరని ప్రార్థన.